ఈ దీక్ష కూర్చున్న వారికి అన్న డిపిఆర్ అన్న గారు దండలతో వాళ్ళకి దీక్షను ప్రారంభింపజేస్తున్నారు. కాబట్టి అన్నకు గిరిజన విద్యార్థి సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తూ, మన అన్న సీనన్న గాని, మన లక్ష్మణ్ అన్న గాని, మన పూర్యనాయక్, సర్పంచ్ పూర్యనాయక్ గాని, ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. యాదగిరి అన్న గారు.
దీక్ష కార్యక్రమానికి విచ్చేసిన గిరిజన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు అందరికీ సన్మానం ఈరోజు జిల్లా గిరిజన అధ్యక్ష రమేష్ గారికి. సంక్షేమ పథకాలను మనము
జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. సేవాలాల్ మహారాజ్ की జై, సేవాలాల్ మహారాజ్ की జై, జై సేవాలాల్, జై సేవాలాల్, జై మరమయాడి, జై మరమయాడి, జై బంజారా, జై.
ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం నిరాహార దీక్షకు ఈరోజు జనవరి 22 నాడు మన గిరిజన విద్యార్థి సంఘం టోటల్ యావత్ మొత్తం మీద మనం నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ఈ దీక్షకు అధ్యక్ష వహిస్తున్నటువంటి మా గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు, మరి ప్రెసిడెంట్లు, ప్రధాన కార్యదర్శులు ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే రిజర్వేషన్లో 10% రిజర్వేషన్లో సక్సెస్ చేయడానికి అది పూనుకున్నదంటే, ఆ ఏదైతే సంఘం ఉన్నదంటే అది విద్యార్థి సంఘం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే ఈరోజు ఎన్నో సంఘాలు ఉన్నాయి, కుల మతాలు అతీతంగా మనమందరం చాలా మంది ఉన్నారు. కానీ కాకపోతే మొట్టమొదటిగా మరి 10% రిజర్వేషన్కి మరి సక్సెస్ఫుల్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి విద్యార్థి సంఘం రాష్ట్ర తరపు నుంచి మనకు వీళ్ళకే దక్కని చెప్పేసి సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ముఖ్యంగా మరోసారి మరి గిరిజన హక్కులకైతే ఏదైతే ఉన్నాయో అవిటను కూడా మరి ఆ హక్కుల కొరకు మనం పోరాటం చేయడంలో కూడా ముందడుగు వేసి మరి సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని మనకు హాలిడేగా ఆ రోజుగా మనకు ప్రకటించాలని చెప్పేసి మరి ఆ డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి తండాల్లో కూడా మరి తండాల్లో గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి అది చాలా రోజుల నుంచి మన ఒక ఆకాంక్ష ఉండే, మరి ఆ రోజు కూడా మనకు మరి బీఆర్ఎస్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి.
అదేవిధంగా ముందుగా నా పరిచయం చేస్తున్నా. నా పేరు వెంకట్ బంజారా, గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. మరి ఇవాళ ఏదైతే సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని జాతీయ సెలవు దినంగా ఇవ్వాలి, అదేవిధంగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని ఇవాళ మహబూబ్నగర్ కేంద్రంలో గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేస్తున్న సోదరుడు మిత్రుడు గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ నాయక్ గారికి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ నాయక్ గారికి, అదేవిధంగా సోదరుడు మిత్రుడు గిరిజన విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నా అన్నదమ్ములు అక్క చెల్లెలందరికీ నేను సామాజిక ఉద్యమాల వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, అవి మన కార్యక్రమాన్ని ప్రచారం ప్రసారం చేయవు కాబట్టి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లంబాడి బంజారా బిడ్డలు కార్యక్రమం తీసుకుంటే మా వెనకాల ఉంటూ మా కార్యక్రమానికి, అదేవిధంగా మన లంబాడి బిడ్డల సమస్యలను ఎప్పటికప్పుడు సమాజానికి తెలియజేస్తా ఉన్న రవి గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా మా అన్న మోహన్ గారికి నేను కూడా మరొకసారి మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నా. సోదరులారా, ఇవాళ ఏ పార్టీ వచ్చినా కానీ లంబాడీలను అధికారికంగా హక్కుల పరంగా మంత్రివర్గంలో మనకు రావాల్సిన హక్కుల అధికారాలను హరిస్తూ ఉన్నారు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కుల సంఘాలున్నా, తెలంగాణ రాష్ట్రంలో లంబాడి నుంచి ఎంతమంది నాయకులు ఉన్నా కానీ మన సమస్యల పట్ల కొట్లాడడంలో విఫలమవుతా ఉన్నాం. ఇవాళ మేము బాధపడతా ఉన్నాం గిరిజన విద్యార్థి సంఘం నాయకులుగా. ఎందుకంటే మరి ఆనాడు మన తాత ముత్తాతలు అంతంత మాత్రమే చదువుకోనున్నారు. మరి వాళ్ళకు రాజకీయంగా సామాజికంగా కొన్ని విషయాల పట్ల అవగాహన లేదు. మరి ఇవాళ స్వతంత్రం వచ్చి సుమారు ఒక 75-80 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ మన తండాలు కానీ మన గూడాలు కానీ అదేవిధంగా మన సమస్యలు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే అన్నట్టుగా తయారైంది. మరి ఇవాళ ఏదైతే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లంబాడి బిడ్డలు, బంజారా బిడ్డలు సుమారు 50-60 లక్షల మంది జనాభా ఉంటే మరి భారత రాజ్యాంగం ప్రకారం మేమెంతో మాకంత వాటా మనకు రావాల్సిన రిజర్వేషన్ ఇవ్వకపోవడం వల్ల మరి ఆనాడు గిరిజన విద్యార్థి సంఘం కంకణం కట్టుకొని రిలే నిరాహార దీక్షలు, పాదయాత్రలు, ప్రగతి భవన్ ముట్టడిలు, అసెంబ్లీ ముట్టడిలు, రాజ్భవన్ ముట్టడిలు ఒక 12 సంవత్సరాలు చేసినాం. మరి ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వీళ్ళ న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి ఆనాడు రిజర్వేషన్ 6% ఉన్న రిజర్వేషన్ 10% పెంచడం జరిగింది. మరి ఇవాళ 1997లో మా తండాలు మా రాజ్యం అని చెప్పేసి ఆనాడు కొంతమంది నాయకులు వారి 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 ప్రాంతాల్లో, వారి వారి గూడాల్లో, వారి వారి తండాల్లో మా తండాలు మా రాజ్యం అని చెప్పేసి ఆనాడు పోరాటాన్ని ప్రారంభిస్తే మరి కనుమరుగవుతున్న ఎల్ఎస్పీఎస్ను అదేవిధంగా తండాలను గ్రామ పంచాయతీ చేయాలని చెప్పేసి ప్రగతి భవన్, అసెంబ్లీ ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మరి తండాలను కూడా ఇవాళ గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. మరి ఇవాళ సుమారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,000 పైచిలుకు తండాలుంటే ఇవాళ 3,125 తండాలను గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. మరి 10 సంవత్సరాలు పాలించిన ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మరి లంబాడీలకు ఇవ్వాల్సిన వాటాలను గుర్తించి ఇవ్వడం జరిగింది. మరి 10 సంవత్సరాల తర్వాత లంబాడీల బతుకులు ఇంకా బాగుపడాలి, లంబాడి తండాలో వెలుగులు రావాలి, లంబాడి తండాలో ప్రకాశం వస్తుందని చెప్పేసి ఇవాళ ఆలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు లంబాడి బిడ్డలు కాంగ్రెస్ పార్టీ చేకూర్తు ఓటేయడం జరిగింది. మరి ఇవాళ సంవత్సరం గడుస్తూ ఉంది. మనకు ఏదైతే రావాల్సిన మంత్రి పదవి మరి ఈ ప్రభుత్వం ఇవ్వకుండా తక్కువ చూపు చూస్తూ ఉంది. అందుకనే మేమేం తక్కువ, ఇవాళ 4% ఉన్న రెడ్డి సామాజిక వర్గం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంటే 10% ఉన్న లంబాడీలు ఎందుకు పాలకులు కావద్దని చెప్పేసి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమాన్ని చేయడానికి మేము పూనుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు అనేక మీటింగ్లలో, ధర్నాల్లో మీరు రాష్ట్రాల్లో కూడా చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? నేను అధికారంలో వస్తే లంబాడీలకు మంత్రి పదవి ఇస్తా, నేను అధికారం ఇస్తే మీ తండాలకు బాగు చేస్తా అని చెప్పేసి చాలా వేదికల్లో చెప్పడం జరిగింది. మరి అధికారం వచ్చిన తర్వాత మాకు రావాల్సిన మంత్రి పదవి ఎందుకు ఇస్తలేరని చెప్పేసి ఈ సభా వేదిక నుంచి, ఈ నిరాహార దీక్ష నుంచి క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరి ప్రాంతానికి సంబంధించిన భూములను గుంజుకుంటే ఆ రోజు ఏదేదో హైదరాబాద్లో ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాయి మన సంఘాలు. ప్రభుత్వం మన లంబాడి బిడ్డలను ఇబ్బందులు పెడతా ఉంది, కేసులు వేస్తా ఉన్నారు, తండాలో పోలీస్ పికెటింగ్ ఉంది. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇదే గిరిజన దేశం చలో లగచర్ల కార్యక్రమాన్ని పిలిపిస్తే గవర్నమెంట్ భయపడి మన ఏదైతే ఆ లగచర్లకున్న భూములను వెనక్కి తీసుకోవడం జరిగింది. అందులో కూడా కీలక పాత్ర ఇవాళ గిరిజన విద్యార్థి వహించింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్న, ఇవాళ మేము చేసేది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మీరు పెద్దలు వచ్చారు కాబట్టి మీకు తెలియజేయాలని చెప్పేసి ఇవాళ ఇవన్నీ విషయాలను మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మాకన్నా సీనియర్ నాయకులు, పనిచేసిన నాయకులు కాబట్టి మీరు ఏ సలహా సూచన ఇచ్చినా రాబోయే రోజుల్లో పనిచేస్తా ఉన్నాం, పనిచేస్తాం కూడా. యాక్చువల్లీ ఈ నెల 29 నాడు మేము చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం, పోవాలనుకున్నాం. కానీ ఢిల్లీలో ఎలక్షన్ రావడం వల్ల అది ఫిబ్రవరి 12కు పెట్టుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో బంజారా బిడ్డలు 16 కోట్ల మంది ఉంటారు. మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లంబాడి బంజారా బిడ్డలు ఉంటారు. అదేవిధంగా గోర్బోలి, మనము తెలంగాణలో కూడా గోర్బోలి మాట్లాడతాం, మహారాష్ట్రలో గోర్బోలి మాట్లాడతాం, మధ్యప్రదేశ్లో, యూపీలో, ఒక 20 రాష్ట్రాల్లో బంజారా బిడ్డలు ఉంటారు. వీళ్ళందరూ మాట్లాడే ఏకైక భాష గోర్బోలి. మరి ఈ గోర్బోలిని ఎయిత్ షెడ్యూల్, భారత రాజ్యాంగం ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి కూడా మేము ప్రధానమంత్రి కార్యాలయం ముందు ధర్నా చేయడానికి మేము పూనుకున్నాం. మాట్లాడవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు రవీంద్ర నాయక్ గారికి, వేదిక మీద ఉన్న అన్నదమ్ములందరికీ జై సేవాలాల్ తెలియజేసుకుంటూ ముగిస్తున్నా సోదరులారా. జై సేవాలాల్, జై సేవాలాల్, సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని.
ఈ సందర్భంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నేడు ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఇందుకు గల ప్రధాన కారణాలు, నేడు రాబోయే రోజుల్లో ఫిబ్రవరి 15వ తారీఖు సేవాలాల్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాము రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. అందుకు గాను ఈ దేశవ్యాప్తంగా ఉన్న బంజారాలు, 16 కోట్ల బంజారాలు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 50 కోట్ల లంబాడీలకు ఆ రోజు పూర్తి స్థాయి సెలవు దినంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సేవాలాల్ జయంతి అయిన ఫిబ్రవరి 15వ తారీఖును పూర్తి స్థాయి సెలవు దినంగా ప్రకటించాలనే డిమాండ్, మొట్టమొదటి డిమాండ్తో ఈ యొక్క నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా రెండో డిమాండ్, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పడి ఒక సంవత్సరం కావస్తున్న 1% కూడా చెంచుకు సంబంధించినటువంటి అనసూయకు, సీతక్కకు ఈ యొక్క మంత్రివర్గంలో చోటు కల్పించారు. అదేవిధంగా 10% ఉన్న లంబాడీలు ఏం అన్యాయం చేశారు, మా ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి పదవి కేటాయించకపోవడానికి కారణమైందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఈ యొక్క నిరాహార దీక్ష ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా ఈ యొక్క 16 కోట్ల మంది బంజారాలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలు మాట్లాడే ఒకే ఒక భాష బంజారా భాష. ఈరోజు గోవాలో చూసుకుంటే కొంకిణి భాష అనే దాన్ని వాళ్ళకు 5 లక్షల జనాభా ఉన్నటువంటి వారి భాషను భారత రాజ్యాంగంలో షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అదే 16 కోట్ల మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 16 కోట్ల మంది బంజారాలు మాట్లాడుతున్న గోర్ బోలిని రాజ్యాంగంలో ఎందుకు చేర్చడం లేదు, ఈ ఏది షెడ్యూల్లో ఎందుకు చేర్చడం లేదు కేంద్ర ప్రభుత్వం అనే డిమాండ్ మీద ఈ యొక్క నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా నేడు రాబోయే కాలంలో ఏదైతే ఈ యొక్క డిమాండ్ ఏదో ప్రధానంగా మూడు డిమాండ్ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం పోరాట ఫలితంగా 6% రిజర్వేషన్లను 10% సాధించుకున్నాము. ఆ యొక్క రిజర్వేషన్ ఏదైతే ఉన్నాయో రాజ్యాంగంలోని 33 ఆర్టికల్ 4 ప్రకారంగా ఈ యొక్క 10% రిజర్వేషన్ కొనసాగించాలనే డిమాండ్ ను కొనసాగిస్తాము. అదేవిధంగా ఈ రోజు ఆ రోజు పోరాట ఫలితంగా గిరిజన విద్యార్థి సంఘం పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి తండాల గ్రామ పంచాయతీలు ఏదైతే ఉన్నాయో ఎక్కడ చూసినా అక్కడ బొమ్మలు ఒక ఇంత దానికి సంబంధించిన కొంత బడ్జెట్ కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా. దానికి సంబంధించి ఈ యొక్క ఏదైతే తండాల గ్రామ పంచాయతీలు 3600 తండాల గ్రామ పంచాయతీ, గూడల గ్రామ పంచాయతీలు అయ్యాయో ఆ యొక్క 3600 తండాల గ్రామ పంచాయతీ, గూడల గ్రామ పంచాయతీలకు ప్రత్యేక రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా గుర్తించాలి. అదేవిధంగా ఒక్కొక్క రెవెన్యూ గ్రామ పంచాయతీకి 5 కోట్ల నిధులు కేటాయించాలనే డిమాండ్ తో ఈ యొక్క నిరాహార దీక్ష, ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని మహబూబ్నగర్ జిల్లాలో చేపట్టడం జరిగింది. ఇదే డిమాండ్.
జయంతిని ఇవ్వాలి, ఇవ్వాలి.
సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇవ్వాలి.
గిరిజన సమాజ్ జై భీమ్.
आवाज दो, आवाज दो, आवाज दो। सद्गुरु सेवालाल महाराज की।
మన సెంట్రల్ కానీ మనకు సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ ఒకటి, గిరిజనులకు మంత్రి పదవి ఇవ్వాలని రెండోది, మన గిరిజన తాండాలకు రెవెన్యూ గ్రామ పంచాయతీగా ప్రకటిస్తూ వాటికి 5 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మరో డిమాండ్ చేస్తూ, అలాగే విద్యార్థులకు స్కాలర్షిప్లు కానీ మనకు మన గోర్ భాషను 8వ షెడ్యూల్లో చేర్చాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక దాదాపుగా 8-10 డిమాండ్లతో ఈరోజు దీక్ష చేయడం జరిగింది. అయితే మా రాష్ట్ర నాయకుడు రాంబాల్ నాయక్ గారి ఆదేశాల అనుసారం ప్రకారంగా, మా రాష్ట్ర సెక్రటరీ చంద్ర నాయక్ గారి ఆదేశానుసారంగా, మా జిల్లా నాయకుడు రాము నాయక్ గారి ఆదేశానుసారంగా మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అయితే అమ్మ మనకు అడగంది అమ్మకిన బో పెట్టదని ఒక సామెత ఉంది.
చాలా మంచి కార్యక్రమము. మన జాతి మెరుగుపడాలంటే ఇటువంటి నిరాహార దీక్షలు చాలా అవసరము. మనం గుర్తింపు పొందాలంటే మన లోపల ఉన్న ధైర్యాన్ని బయటికి చూపడానికి ఇది ఒక మంచి వేదికగా నేను భావిస్తున్నాను.
ये माइक आवसर
అందుకోసం అన్ని పార్టీలకు అతీతంగా మేము ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మనము బంజారాలో లంబాడాలో మన లోపల ఉన్న ఐక్యతత్వాన్ని చాటి చెప్పడానికి అందరు కలిసి మద్దతు తెలుపడానికి వచ్చినాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన GVS Ravindra Naik గారికి మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చాలా పెద్ద ఎత్తుగా చాలా గ్రాండ్గా చేయడం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంకు ఉద్దేశించి గతంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో లాఠీ దెబ్బలు, ఎన్నో కేసుల పాలై గిరిజన విద్యా సంఘం సత్తా ఢిల్లీ వరకు రాబోయే రోజుల్లో ఫిబ్రవరి 12వ తారీఖు జంతర్ మంతర్ దగ్గర పర్మిషన్ కూడా రావడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఉద్దేశం సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించి భారతదేశం మొత్తంగా 1000 కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రకటించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంగా అధికారంగా ప్రకటించి జీవో నెంబర్ జారీ చేసి చేయాలని చెప్పేసి గిరిజన విద్యార్థులకు ఏకైక డిమాండ్.
వాయిస్ आवछ घालस माइको घालस पुरा फोटो दगड जाए पेले जा
రాబోయే రోజుల్లో ఒకవేళ ఇది చేయకపోతే ఇప్పుడున్న ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం కూడా గిరిజన విద్యా సంఘం చేపడుతుంది. రెండవ విషయం, ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ మా లంబాడిలో తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల పైచిలుకు ఉన్న మమ్మల్ని ఇప్పటి వరకు లంబాడి మంత్రిత్వం ఇవ్వడం చాలా సిగ్గుచేటని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంపీ ఎమ్మెల్యేలు మీరు గుర్తించాలి. మనం ఎక్కడ ఉన్నాము, ఏం చేస్తున్నాము, మనకు ఏదైనా మన సమస్యలు వస్తే, ఏమైనా మనకు ఏమైనా ఇబ్బందులు వస్తే మన మంత్రివర్గం చెప్పుకోవడానికి ఒక మెమో ఇచ్చుకోవడానికి మంత్రి లేదని చెప్పేసి ఈ నిరాదీక్ష నుంచి నేను ప్రభుత్వానికి మన ఎంపీ ఎమ్మెల్యేలకు హెచ్చరిస్తా ఉన్నా.
फोटो कॉपी करले म्हणजे वो नवीन घाल जनार जना घाल दे रहा
మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొన్నటి మొన్న కొమరం భీం గారికి సెలవు దినంగా ప్రకటించడం జరిగింది.
खाट जाओ जलो मतलब तो माझा।
రెండవది, సేవాలాల్ జయంతి ఒక పోరాట యోధుడు, ఎంతో మందికి వివిధ రకాలలో వివిధ కార్యక్రమాల్లో సేవలు అందించిన వ్యక్తి కాబట్టి మహనీయులకు అందరికీ మీరు సెలవు దినంగా ప్రకటించారు. మా పోరాట యోధుడు మమ్మల్ని, మా జాతిని సక్రమంగా తీసుకెళ్లారు కాబట్టి ఆ మహనీయుని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి గిరిజన విద్యా సంఘం ఏకైక డిమాండ్.
తండాలను గ్రామ పంచాయతీ చేసినాం, మమ్మల్ని కొట్లాడబెట్టినాం, కానీ బడ్జెట్ ఇవ్వలేదు, రెవెన్యూ ప్రకటించలేదు. కాబట్టి మీరు తక్షణమే బడ్జెట్ ప్రకటించి రెవెన్యూ గ్రామ పంచాయతీ గుర్తించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. మూడో విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఒక హోమ్ మినిస్టర్ లేడు, అవన్నీ చేతిలో పెట్టుకున్నావు. కానీ మా బాధ సాధన పంచుకోవాలంటే ఉన్నటువంటి పదవులను ఏదైతే వాళ్ళకు సంబంధించి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మీరు కేటాయించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. రెండవది, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంగా రవీంద్ర నాయక్ ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలలో ఇక్కడ ఉన్నటువంటి మా అనేక హాస్టల్ సమస్యల మీద మా నాయకుడు నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటారు. కావున ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘ నాయకులు, SC, ST, BC, minority నాయకులు మీరందరూ ఏకతాటిగా ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ జిల్లా సమస్యల మీద మీరు పోరాడాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. వేదికను అలంకరించిన పెద్దలు చాలా మంది ఉన్నారు, మిత్రులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఒక ఏదైనా సరే ఈగో కలిపి పనిచేయద్దు, నీ ఈ సంఘం నాది ఆ సంఘం అని పనిచేయద్దు. మీరందరూ ఒకటిగా చేయాలి, పోవాలి. అప్పుడే మన సమస్యలని యూనిటీ మనకు కావాల్సింది. యూనిటీ లేకపోతే మనం ఏం సాధించలేము, అది మీరు గుర్తించాలి. గిరిజన విద్యా సంఘము 2001 నుంచి
గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం కేటాయించాలని చెప్పి ఈ 4 ప్రధాన డిమాండ్లను ముందుకు తీసుకొస్తూ గిరిజన విద్యార్థి సంఘం నాయకత్వంలో చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్షకి నా సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కేవలం ఒకరోజు నిరాహార దీక్ష చేసినంత మాత్రాన్నే కదిలేటువంటి ప్రభుత్వాలు కావు మనవి. ఈ ప్రభుత్వాల చర్మం చాలా మందమైంది కాబట్టి ఆ మందాన్ని దాటుకొని ఆ ప్రభుత్వాల్లో చలనం తీసుకురావాలంటే, ఏనుగును ముందుకు తోలాలంటే గుండు సూదితో ఆ ఏనుగు లొంగదు, దానికి అంకుశం కావాల్సిందే. అట్లాంటి అంకుశంగా మీరు భవిష్యత్తులో మరింత పదునైనటువంటి, మరింత మిలిటెంట్ పోరాట రూపాలను తీసుకుంటే అట్లాంటి పోరాట రూపాలన్నింటికీ నా చేతనైనంత నా పరిధిలో ఖచ్చితంగా మీతో పాటు నేను నిలబడతాను, మీతో పాటు నేను ముందుకు నడుస్తాను. సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి చాలామంది అనుకుంటుంటారు, ఆయన బంజారాల నాయకుడు కదా, మనకేం సంబంధం, దేశమంతా బంజారాలు ఎంతమంది ఉంటారు, అట్లాంటి నాయకునికి నేషనల్ హాలిడే ఎందుకు ఇవ్వాలి అని. అది చాలా పొరపాటు అభిప్రాయం. సంత్ సేవాలాల్ మహారాజ్ గారు బంజారాల యొక్క ఆత్మగౌరవం కోసం ఆనాడు ఉన్నటువంటి నిజాం పాలకులకు వ్యతిరేకంగా, ఆనాడు ఉన్నటువంటి మైసూరు మహారాజుకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించి బంజారాల ఆత్మగౌరవాన్ని నిలబెట్టి వాళ్ళను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడం కోసం తన జీవితం మొత్తం కృషి చేసినటువంటి చాలా గొప్ప మహానుభావుడు, గొప్ప సంఘ సంస్కర్త. ఏ వెనుకబడిన తరగతుల కోసం, వెనుకబడినటువంటి జనం కోసం ఎవరు నిలబడ్డా వాళ్ళు ఈ సమాజం మొత్తానికి నాయకులు, ఈ సమాజం మొత్తానికి మార్గదర్శకులు అవుతారు తప్ప కేవలం ఆ తరగతికి లేదా ఆ కులానికి సంబంధించినటువంటి నాయకులు కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
పెద్దలకు అందరికీ, ఎండి గారికి, ప్రత్యేకంగా ఎండి గారికి అందరికీ నా ఒక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద రవీంద్ర నాయక్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మాట్లాడుతున్నాను. ఈ సేవాలాల్ జయంతిని ఎవరు ఎక్కడ ఉన్నా కానీ మనకు ఎస్సీలు ఎక్కడ ఏ పార్టీలో ఉన్నా అన్ని పార్టీల్లో ఉంటారు, మొత్తం పార్టీలో ఉంటారు. నేను కాటన్ మిల్లో ఒకటే కాటన్ మిల్లు ఉండే ఈ మహబూబ్నగర్ జిల్లాలో, దాంట్లో కిరాణా ఆటోనా కాడ నుంచి పనిచేసిన. అప్పుడు ఒక సింగ్ అని ఉండే, ఆయన అన్ని హక్కులు ఒప్పుకోకుంటే మన రవీంద్ర నాయక్ లాగానే నిరాహార దీక్ష కూకొని సావనికి దగ్గరగా అయితే అప్పుడు కాటన్ మిల్లు వచ్చినట్టు దిగి వచ్చి అన్ని హక్కులన్నీ ఒప్పుకున్నాడు. ఇప్పుడున్న భీమా వకీలు ఉండే, మేము తెలంగాణ చందా కడుతుంటుంది. అప్పుడైతే అందరు కలిసి అట్లా.
से गोर भाईन सेन राम राम। मार नाम अंतीराम। म आपण गिरिजन उद्योग संघमेर सलाहदारुगा काम करो छूं। आज आपण जाते वासु, आपण गोर बोली वासु, आज आपण ग्राम पंचायतीन आज एक काई बताओ होदा वासु और आज काई कतो सेवालाल जयंती की आपण तातीले वासु मांगरेचा। ये मांगे कोई आपण कोई गलत छेनी, ये मांगेमा कुणसी गलत छेनी। आज सरकार काई करीच कतो दिने दूर देताणी आपणेन एक धोखाबाज करीच सरकार। ये धोखाबाजेन आपण अंदर आंकी वगाड़ेन आज इसे आपण करनो पड़ रहो छ। जेर खातिर मार एक विनती छे के सरकारेती, आज जो भी सरकार, आज ई सरकार भी है, गोदको सरकार भी है, आज गोर भाईउन सेन हामी देन, हामी देन होटो सरकारी छे, होटो होटो करी छे। आज अंदर उद्देश्यम काई छे आपणेन कळरी कोनती।
గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో अत ये धरना एक दाड़े धरना जो चेपटरे छे, वो धरना कार्यक्रमेम म आज अत अटेंड वोचु। ये कार्यक्रमेम जो राष्ट्रमेती आयो जकोण आपणा ये सभा अध्यक्षुडेन रमेश नायकेन, एवढी గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శిగా आपण रवींद्र नायक, దాంతో పాటు మా ఉద్యోగ సంఘం సలహాదారుడు అంతిరామ్ సార్, ये वेदिका पर छ जो जो राष्ट्रमेती आये जकोण, जो इतर आपण मित्र संघमेती आये जकोण, जो आपण गोर भाईन सेन भी राम राम केतो हुए मित्रुलारा, आज वास्तवंगा आज काई चालरो छ कतो आपणेन आज फर्स्ट पॉइंट आपणेन आपण सेवालाल महाराज कतो आज वास्तवंगा आज एक 10-15 वर्षेती आपण सेवालाल महाराजेर गुरिंची आज तांडू तांडूमा, गामू गामूमा, राष्ट्रमेमा आज वो भोग कार्यक्रम केले। आचो बला आज आपण गुरु आपण कुण छ कतो आपण सेवालाल महाराज। वो सेवालाल महाराजेर जन्मदिन में आपण काई कुटते कोनी, खर्चతో కూడుకున్నటువంటి काम कोनी। ओन आपण काई मांगरेचा, एक सेलू दाड़ दो। దాదాపు आज तेलंगाना రాష్ట్రమేమ आज 40 लाख आदमी आपण गोर बंजारा छ। 40 लाख आदमी गोर बंजारा आपण ముఖ్యమైనటువంటి రకరకాల జాతి, రకరకాల నాయకులైన మర్గేది దాడేన సెలవు దేరేच, सेन ఈకరేच, पण आपण सत्य गुरुन सेवालाल महाराजेर गुरु।
ప్రతి గ్రామ పంచాయతీకి 5 కోట్ల రూపాయలు ఇచ్చేంత వరకు, గిరిజనులకు కేబినెట్లో మంత్రి పదవి ఇచ్చేంత వరకు, గిరిజనులకు